ఉన్నప్పుడు కాపాడుకోవడం తెలియని మనిషికి కోల్పోయాక బాధపడే అర్హత లేదు. దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. జేబులో చేతులు పెట్టుకుని దర్జాగా నిచ్చెన ఎక్కాలంటే కుదరదు. విజయం కూడా అలాంటిదే. ఏసీ పెట్టించుకుంటే గది మాత్రమే చల్లగా ఉంటుంది. అదే ఇంటి ముందు చెట్లు పెంచి చూడు, ఇల్లంతా చల్లగా ఉంటుంది. జీవితం సముద్రం లాంటిది. ఎప్పుడు ఏ అల వచ్చి ముంచేస్తుందో ఎవరికీ తెలియదు. ఎదుటివారు మారకుంటే మీరే మారండి, లేదంటే బాధపడటం నిత్యం మీ వంతు అవుతుంది. మనం జీవితంలో చేసే అతి పెద్ద తప్పు ఏంటంటే మనం అంటే లెక్కలేని వాళ్లను మనం లెక్కలేనంతగా ఇష్టపడటం. పొగిడే ప్రతి ఒక్కరూ మిత్రులు కారు, విమర్శించే వారందరూ శత్రువులు కారు. పొగడ్తల వెనుక అసూయ, ద్వేషం కూడా ఉండవచ్చు. విమర్శ వెనుక ప్రేమ, ఆప్యాయతలు కూడా ఉండవచ్చు. ఓర్పు ఎంత చేదుగా ఉంటుందో దాని నుండి వచ్చే ప్రతిఫలం అంత తియ్యగా ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరి ప్రపంచం వారిది, మనతోనే ఉంటారు అనుకోవడం పొరపాటే. నువ్వెంత మంచివాడివైనా జనం వారి అవసరాలను బట్టి నిన్ను రకరకాలుగా చిత్రీకరిస్తారు. కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తే, హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది. మీ ప్రవర్తన మీతో ఉండే వారిని నిర్ణయిస్తుంది.